విజయమ్మ ఇంటికి చెంచలమ్మ వస్తుంది. చెంచలమ్మ వచ్చి ఆట ఆడి నేనే గెలుపును సాధిస్తానని చెప్పి గర్వంగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరూ అయితే అలా టీని తాగుతూ ఉంటారు. ఇంతలో విజయమ్మ ఇలా అనుకుంటూ ఉంటుంది, ఆటలో నన్ను ఓడించి ఈ ఆటలోనే ఓడించాను కదా, జీవితంలో నువ్వేం గెలవగలవు అని నాకు చెప్పాలని వచ్చావు కదా చంచలమ్మ అని చెప్పి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక చంచలమ్మ కూడా అలా టీ తాగుతూ ఇలా అనుకుంటూ ఉంటుంది, ఈ ఆటలోనే గెలవలేని దానివి ఇక జీవితంలో నా మీద నువ్వెలా గెలుస్తావు విజయమ్మ, నీకు అది తెలిసేలా చేద్దామనే ఇక్కడికి వచ్చాను అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక విజయమ్మ అయితే టీ తాగాక ఇక ఆటను మొదలు పెడదామా అని చెప్పి అంటుంది. ఆ దానికి చంచలమ్మ అయితే ఆహా మొదలు పెడదాం, దానికి నేను సిద్ధంగా ఉన్నాను అని చెప్పి అంటుంది. ఇక చెస్ బోర్డ్ని వాళ్ళిద్దరి ముందు పెట్టి ఇక వాళ్ళిద్దరూ అయితే ఆట గురించి మాట్లాడుతూ ఉంటారు. ఇక చంచలమ్మ ఇలా అంటూ ఉంటుంది, ఆట అంటే ఏమనుకున్నావు, ఆటలో గెలుపు ఓటమి రెండు ఉంటాయి, ఆ గెలుపు అనేది ఎప్పటికీ నాదే అని చెప్పి అంటుంది. అది విని విజయమ్మ అయితే ఇలా అంటూ ఉంటుంది, నాకు ఓటమి వచ్చినా నేనేమి భయపడను చంచలమ్మ అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని చంచలమ్మ అయితే ఇలా అంటూ ఉంటుంది, ఆట అంటే ఏమనుకుంటున్నావు, మాటలు అనుకుంటున్నావా, చేతలతో ఆడే ఆట ఇది అని చెప్పి విజయమ్మకి తెలిసేలా చేస్తూ ఉంటుంది. అది విని విజయమ్మ అయితే నువ్వు నాకు ఎన్ని చెప్పినా నేను పట్టించుకోనని చెప్పి విజయమ్మ తన మనసులో తాను అనుకుంటూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe our channel. Thank you.